Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, అక్కడ కనపడుతున్నది వచ్చేసి శ్రీశైలం హైవే. క్లియర్గా అబ్జర్వ్ చేయండి, పెట్రోల్ బంక్ కూడా ఉంది. సో అక్కడి నుంచి డైరెక్ట్గా ఒక కర్కల్ పహాడ్ విలేజ్ పక్కనే, కర్కల్ పహాడ్ అనేది విలేజ్ అనమాట. సో కడ్తాల్ దగ్గర మైసిగండి దాటంగానే ఇటు అమంగల్కు బిఫోరే
మన ట్రిపుల్ ఆర్ ఏదైతే ఉందో రాబోయే రీజనల్ రింగ్ రోడ్డు, దీనికి పది కిలోమీటర్ల లోపల పక్కనే ఒక డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో ఒక నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాటు అరవై డెబ్బై సైజులో మొత్తం నాలుగు వందల ఎనభై గజాలు ఉంటుందన్నమాట. క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఇక్కడ మీరు. సో పక్కనే విలేజ్ కూడా ఉంది. ఈ ప్లాట్ వచ్చేసి మనకు హైవే నుంచి వెంచర్లో ఉన్నటువంటి సెంటర్ రోడ్డుకు, అంటే డైరెక్ట్ రోడ్డుకే ఉంటుంది. రెండు సైడ్లు కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో ఇక్కడి నుంచి మనకు మైసిగండి టూ కిలోమీటర్స్, కడ్తాల్ వచ్చి నాలుగు కిలోమీటర్స్, అలానే అమంగలు టెన్ కిలోమీటర్స్ అవుతుంది. సో ఇక్కడి నుంచి మనకు ఫ్యూచర్ సిటీ వచ్చేసి అప్రాక్సిమేట్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో అలానే ఇప్పుడు మనకు తుక్కుగూడ కానీ, ఓఆర్ఆర్ కానీ, తర్వాత ఎయిర్పోర్ట్ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ ఇవన్నీ తీసుకుంటే ఇక్కడి నుంచి మనకు అప్రాక్సిమేట్గా ఒక థర్టీ ఫోర్ కిలోమీటర్సే ఉంటుంది అనమాట. జస్ట్ థర్టీ మినిట్సే అనమాట జర్నీ. సో ఇక్కడ చూసేది మొత్తం కూడా నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ ఇది. రెండు సైడ్లు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉంటుంది. మనకు వెంచర్ వెంచర్ ఎంట్రన్స్ ఆపోజిట్లో మనకు పెట్రోల్ బంక్, హోటల్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మొత్తం డిటీసీపీ లేఅవుట్ కాబట్టి మొత్తం రోడ్స్, డ్రైనేజ్ ఇవన్నీ చేశారు క్లియర్గా. మొత్తం పక్కనే ఇల్లు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. హైవేకే ఉంటుంది ఈ వెంచరు. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఇది వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. హైవే ఫేసింగ్లో ఉన్న వెంచర్లో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో హైవేకి అతి దగ్గరగా అయితే దొరుకుతుంది. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడ కనపడుతున్న నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.